హాయ్ అండి, నేను మీ ఈరోజు దినపత్రిక మరియు ENS chief reporter Balu, Visakhapatnam నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలపై విశ్లేషణ చేసే ప్రముఖ విశ్లేషకులు కూడా. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన ఒక ముఖ్యమైన శాఖ, సంక్షేమ పథకాలు అందించే శాఖ, వార్డు అండ్ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ కోసం మనం ఇప్పుడు చర్చించుకుందాం. వీళ్ళ కోసం చర్చించుకోవాలంటే వీళ్ళు లేకపోతే నిరుపేద ప్రజలకు కనీసం ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు కూడా రావండి. వీళ్ళని కూడా గత ప్రభుత్వం ఏ ప్రభుత్వ శాఖ ద్వారా రిక్రూట్ చేసుకుందంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా రిక్రూట్ చేసుకుంది. కానీ వీళ్ళ నోటిఫికేషన్లో ఏమని ఇచ్చారు? ఎడ్యుకేషన్ బీఈడీ ఉండాలని ఇచ్చారు, తర్వాత డిగ్రీ ఉండాలని ఇచ్చారు. చాలామంది ఏమనుకున్నారంటే డిగ్రీ బీఈడీ ఉంటే రేపొద్దున్న మమ్మల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తీసుకుంటారు అనుకున్నారు. కానీ అనూహ్యంగా వీళ్ళని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి తీసుకున్నారు. గ్రామ సచివాలయాల్లో welfare assistant cum educational assistant అని ఇచ్చారు. వార్డు సచివాలయాల్లో welfare assistant cum data processing assistant అని ఇచ్చారు. అంటే ఏ పోస్ట్కి ఎక్కడ తలాతోక లేదు. ఇలా తలాతోక లేకుండా చేసిన ఏకైక ప్రభుత్వ శాఖ గ్రామ వార్డు సచివాలయ శాఖ. తర్వాత రీసెంట్గా ఏం చేశారు, మళ్ళీ వీళ్ళ ఎడ్యుకేషన్ అనే పదాన్ని వెల్ఫేర్ అసిస్టెంట్ నుంచి తొలగించారు. ఇప్పటి వరకు కొద్ది గొప్ప ఆశ ఉండేది వీళ్ళకి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తాము, రేపొద్దున మాకు ఇంకా సర్వీస్ రూల్స్ రాలేదు, ప్రమోషన్ ఛానల్ రాలేదు, నేషనల్ ఇంక్రిమెంటల్ రాలేదు, ఏమి జాబ్ చార్ట్ కూడా సక్రమంగా లేదు, డ్యూటీ చార్ట్ సక్రమంగా లేదు, జాబ్ కేడర్ సక్రమంగా లేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా మూలిగే నక్కమే తాటికై పడినట్టుగా వీళ్ళ నెత్తిన ఒక పెద్ద పిడుగు పడింది. దాన్ని ఎడ్యుకేషన్ అనే పదాన్ని వీళ్ళ జాబ్ నుంచి తొలగించారు. అంటే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఇంక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళే అవకాశం లేదు. ఇంకా తర్వాత వీళ్ళు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోనే ఉండాలి. అలాగని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నాలుగో తరగతి ఉద్యోగుల నుంచి గ్రూప్ 1 స్థాయి కేడర్ వరకు ఏ సర్వీస్ రూల్స్ అయితే ఉన్నాయో, ఎలాంటి ప్రమోషన్ ఛానల్ అయితే ఉన్నదో వీళ్ళకి అప్లికబుల్ చేస్తున్నారా అంటే అది చేయడం లేదు. ఇప్పుడు వీళ్ళు అన్ని డిపార్ట్మెంట్లు బాగున్నాయి, మా డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఎటు కాకుండా పోయింది అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. వీళ్ళ తాలూకా మంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చినా, స్థానిక ఎమ్మెల్యేకి రిప్రజెంటేషన్ ఇచ్చినా, కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇచ్చినా, మరి ఇంకా ఏ జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్కి రిప్రజెంటేషన్ ఇచ్చినా వీళ్ళ సమస్య నాటి నుంచి నేటి వరకు పరిష్కారం కాలేదు. ఇప్పుడు ఈ జేఏసీగా ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఈ యూనియన్లు అందరూ కలిపి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్కి సమ్మె నోటీసు ఇచ్చారు.
ఒక రకంగా చూసుకుంటే సమ్మెలో పాల్గొంటున్నా కూడా వీళ్ళకి ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనేది లేదు, ఎక్కడ నమ్మకం లేదు వీళ్ళకి. మమ్మల్ని ఏ కేడర్లో ఉంచుతారు, ఏ డిపార్ట్మెంట్లో ఉంచుతారు ఇవాళ కూడా తెలియని పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే సంక్షేమ పథకాలకి ఎవరైనా దరఖాస్తు చేసుకునేటప్పుడు అన్ని రకాల ధృవీకరణ పత్రాలు చేయడానికి స్కోప్ ఉంటుంది. ఆ ధృవీకరణ పత్రాలు చేసే విధంగా ఉండడం కోసం సిటీలో డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఇచ్చారు, గ్రామాల్లో మాత్రం ఎడ్యుకేషన్ వెల్ఫేర్ ఇచ్చారు. అలా ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళకి న్యాయం చేశారంటే ఎక్కడా న్యాయం చేయలేదు. వీళ్ళు చదువుకున్న చదువు ఏమైపోతుంది? వీళ్ళు ఉద్యోగం తాలూకా కేడర్ ఏంటి? కనీసం వీళ్ళకి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అయినా ఇంప్లిమెంట్ చేశారా అంటే అధికారులు అంటున్నారు ఆ ఒక్కటి ఎడక్కు, రెండోసారి మా దగ్గరికి రాకు అంటున్నారు. ఎందుకంటున్నారంటే పైనుంచి గైడ్ లైన్స్ లేవు. గ్రామ వార్డు సచివాలయ శాఖ తాలూకా నుంచి గైడ్ లైన్స్ లేవు వీళ్ళని ఏ డిపార్ట్మెంట్లో ఉంచాలనేది. కానీ వీళ్ళు రిక్రూట్ అయింది మాత్రం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి. చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి. సర్వశిక్ష అభియాన్లో చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి. వాస్తవంగా వీళ్ళని ఆయా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఎండార్స్ చేయొచ్చు. ఇంకా ప్రభుత్వం ఏమైనా అవకాశం ఉంటే కనుక వీళ్ళందరూ యంగెస్ట్ అండ్ యంగ్ పీపుల్ కాబట్టి, యంగ్ ఎంప్లాయీస్ కాబట్టి, అలా చదువుకొని వచ్చిన వాళ్ళు కాబట్టి, మంచి క్వాలిఫికేషన్ ఉండి వచ్చిన వాళ్ళు కాబట్టి చాలామంది ఎంఏ ఇంగ్లీష్ చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఎంఎస్సీలు చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఎంకామ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా చాలా క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగులు ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఇంతమంది ఉన్న వీళ్ళ తాలూకా సర్వీసుల్ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడం లేదు. అలా చేసుకోవాలనుకుంటే ప్రతిసారి డిఎస్సి తీసే అవకాశం కూడా ఉండదు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు కూడా జాబ్ నుంచి వచ్చిన వాళ్ళే, వీళ్ళకి అదే క్వాలిఫికేషన్ ఉంది. స్కూల్ అసిస్టెంట్కి స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్ ఉంది, తర్వాత డైట్ చేసిన వాళ్ళకి ఎస్జిటి క్వాలిఫికేషన్ ఉంది. చాలామంది జూనియర్ కాలేజీ లెక్చరర్కి వెళ్ళే క్వాలిఫికేషన్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. అలాగని ఒక గ్రూప్ 4 ఎగ్జామ్తో జూనియర్ అసిస్టెంట్, తర్వాత జూనియర్ పే స్కేలు, తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు ఇచ్చేస్తారు బాలుగారు అంటే ఇవ్వరు. అలాగని వీళ్ళకి 6.5 ఏళ్ళు గడుస్తుంది. గడిచిన తర్వాత వీళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్ ఏంటని చెప్పిందా గవర్నమెంటు? చెప్పలేదు. పోనీ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఇచ్చిన ఆ డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్లో అయినా జాబ్ చార్ట్లో అయినా పొందుపరిచారా అంటే అది పొందుపరచలేదు. మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ ఇక్కడ కుక్క లింక్. ఆ కుక్క లింక్ ఏంటంటే రాష్ట్రంలో విజయవాడలోను, గుంటూరులోనూ కొంతమందిని తీసుకెళ్ళి ఆ మున్సిపల్ అర్బన్ స్కూల్స్కి టీచర్లుగా పంపించారు. అదేంటి మరి అక్కడ ఎడ్యుకేషన్ అనే విభాగం తీసేశారు కదా, వీళ్ళు ఎలా టీచర్లుగా పంపించారు అంటే ట్రైల్ వేశారట. అదేం ట్రైల్ అండి? ఇప్పుడు మీకు మీ 16,000 పోస్టులు మెగా డిఎస్సి తీసినా కూడా ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల్లో మళ్ళీ వేల సంఖ్యలో ఉపాధ్యాయులు రిటైర్ కాబోతున్నారు. ఎందుకంటే చాలా పోస్టులు డిఎస్సి పోస్టులు తీసి చాలా కాలం అవుతుంది. ఇప్పటికే సర్వీస్లో ఉన్న వాళ్ళ తాలూకా సర్వీస్ నిండిపోయింది. గత ప్రభుత్వం వీళ్ళ తాలూకా సర్వీస్ను 60-62 ఏళ్ళు చేసింది. దాని ద్వారా ఎక్స్టెండ్ అవుతుంది కానీ లేదంటే ఈ పాటికే చాలా డిపార్ట్మెంట్లో ఉద్యోగులు ఖాళీ అయిపోవాలి. అలా ఖాళీ అయిపోతున్నారని చెప్పి ఎగ్జిస్టింగ్ కోసం జీవో తీసుకొచ్చింది. కానీ వీళ్ళని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి మాత్రం ఎలాంటి జీవో తీసుకురాలేదు. కనీసం వీళ్ళ తాలూకా జాబ్ కేడర్ ఏంటి అనేది కూడా తెలియజేయలేదు. ఇప్పుడు ఒకవేళ వీళ్ళు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోనే ఉండి ఉంటే కనుక సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్స్కి పంపించవచ్చు వీళ్ళని. అక్కడ కూడా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్గా పంపించవచ్చు. అదేంటి మరి వాళ్ళు అక్కడ పంపిస్తే వీళ్ళు ఇక్కడ సంక్షేమ పథకాలు ఎవరు చేస్తారంటే ఇక్కడ డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్లు ఉన్నారు కదా. అలాంటప్పుడు ఎడ్యుకేషన్ పదం ఎందుకు తీసేశారు? దేనికి క్లారిటీ లేదు, ఎక్కడా క్లారిటీ లేదు, ఎందుకు చేస్తారో కూడా తెలియదు, ఎలా చేస్తారో కూడా.